ఆయన అందరికీ ఇదిగోండి చూడండి, మన నాలుగు బెంచ్లు ఇక్కడ ఉన్నాయండి. గంటన్నర మట్టి కష్టకు వచ్చామండి. గంటన్నర మట్టి అండి. వర్షం అయితే చితక కొడుతుందండి. మిషన్ అయితే లోడింగ్ వేయడానికి క్లియరెన్స్ లేక అద్దాలు వేసేసుకుని కూర్చుని ఉన్నాడు. మిషన్ అయితే లోడ్ వేయట్లేదు ప్రస్తుతానికి. ఫైవ్ నైన్ వచ్చి లోడింగ్ పాయింట్లో ఉందండి. ఇదిగోండి సిక్స్ నైన్, ఇది వచ్చి త్రీ నైన్ అండి. అదే సారీ అండి, ఫోర్ నైన్ అండి. లిఫ్ట్ లేపి పెట్టుకుని కూర్చున్నాం. నా బండి కూడా సేమ్ ఇలాగే లిఫ్ట్ లేపి పెట్టానండి, చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ క్లియర్ కనపడతలేదు కానీ లిఫ్ట్ లేపి అలా పెట్టించాను అనమాట. ఇంచుమించు ఒక గంటన్నర మట్టి వాన అయితే ఇరక్కొడుతుందండి. బళ్ళు అయితే ఇలా లోడింగ్ అవ్వట్లేదు, ఇలా పక్కన పెట్టి కూర్చున్నాం. ఈ వీడియో వచ్చి ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.